నా పేరు ఎం. శివన్న. నేను హిందూపూర్ నుంచి వచ్చాను. నాకు దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ నుంచి హెర్నియా ప్రాబ్లం ఉంది. కొంతమంది సవేరా హాస్పిటల్కి పోతే బాగా చూస్తానని చెప్పారు. అందువల్ల నేను సవేరా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ హబీబ్ రాజా అనే డాక్టర్తో సంప్రదించాను. ఆయన సంప్రదిస్తే ఆయన కలిసిన తర్వాత ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేశాడు. తోటి తమ్ముని మాదిరి ట్రీట్ చేసి, మీరు చేయించుకోండి, నేను భరోసా ఇచ్చి నేనున్నాను మీకు, నేను చేస్తానని చెప్పి మంచిగా చెప్పి నాకు సక్సెస్ చేశాడు. బాగా చూసుకున్నాడు. ఇక్కడ స్టాఫ్ కూడా ప్రతి నిమిషం కూడా వచ్చి పేషెంట్ని తనిఖీ చేసి ఏ కావాలో ఆ ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఫుడ్ వసతులు కూడా బాగున్నాయి. ఈహెచ్ఎస్ వాళ్ళు కూడా వెంటనే సంప్రదించి ఈహెచ్ఎస్ వాళ్ళు కూడా నాకు వెంటనే అమౌంట్ శాంక్షన్ చేశారు. కాబట్టి ఈ హాస్పిటల్ని, సవేరా హాస్పిటల్ని నేను మరవలేకపోతున్నాను. ఇది మన జీవం, నాకు జీవం పోసింది అని తెలుపుకుంటున్నాను. ఓకే, నమస్తే.